క్రీస్తునందు ప్రియ దేవుని బిడలారా, Calvary Pilupu Paricharyalu వీక్షకులారా, ఈ శ్రేష్టమైన శుభదినాన మరొక నూతన దినములోకి దేవుడు మనల్ని నడిపించి ఈ విధంగా మరి యొక్క వాక్య భాగము ద్వారా దేవుడు మీ మధ్యకు నడిపించిన విధానాన్ని బట్టి ఆ దేవాది దేవునికి ఎనలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ Calvary Pilupu పరిచర్యలను వాక్య సందేశములు వింటున్న ప్రియ దేవుని దాసులారా, మీ అందరికీ కూడా మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రత్యేక వందనములు తెలియజేయుచున్నాను. ఈ దినాన మరి యొక్క శ్రేష్టమైన వాక్య భాగం ద్వారా ఈ క్రిస్మస్ దినాలలో మన క్రిస్మస్ 25వ తేదీ ముగించబడింది. చక్కగా అందరము ఆ పర్వదినములో దేవుని ఆరాధించాం. అయితే క్రిస్మస్ ఒక 25 కాదు, ప్రతిరోజు మన జీవితంలో క్రిస్మస్సే అనుకోవాలి. కారణము, క్రీస్తు ప్రతినిత్యం మన హృదయంలో జన్మించాలి. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, ఈ దినము ఒక మంచి మాటల ద్వారా దేవుని వాక్యం ద్వారా మీ ముందుకు వస్తుండగా మీరందరూ చక్కగా విని ఆత్మీయ మేలులు పొందాలని ప్రభునామములో తెలియజేస్తున్నాను. చిన్న ప్రార్థన చేద్దాం, వాక్యంలోనికి వెళదాం. కృపగలిగిన తండ్రి, సర్వోన్నతుడా, మీకే వందనాలు చెల్లిస్తున్నాము నాయన. ఇదిగో తండ్రి, Calvary Pilupu పరిచర్యల ద్వారా అయా మీ వాక్యాన్ని వింటున్న బిడ్డలను వారి కుటుంబాలను దీవించండి. అనేక మందికి మీ సువార్తను అయా మీ పుట్టుక యొక్క ఉద్దేశమును తెలియచేయటానికి మాకు ఇచ్చిన గొప్ప భాగ్యమును బట్టి మీకే వందనాలు నాయన. వింటున్న బిడ్డలను ఇతరులకు వారు తెలియచేయగులాగున కృప చూపించమని, బలపరచమని మా రక్షకుడు మీ ప్రియకుమారుడైన యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రియదేవుని బిడ్డలారా, ఈ శ్రేష్టమైన సమయంలో అపుస్తలుడైన పౌలు timothy కి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 16వ వచనాన్ని నేను చదువుతాను. జాగ్రత్తగా వినాలని మనవి చేయుచున్నాను. నిరాక్షేపముగా దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదై ఉన్నది. ఆయన సశరీరుడుగా ప్రత్యక్షుడాయను. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు నేను ఆరాధించుచున్న దేవుడు ఎట్టివాడో, ఎట్టి బలము కలిగిన వాడు, ఆ దేవుడు సశరీరుడుగా ఈ లోకమునకు వచ్చెను అనే మాట. సశరీరుడు అనగా ఏమిటి అంటే ఇంగ్లీష్ బైబిల్లో ఈ విధంగా రాయబడింది, God was manifested in the flesh అనగా దేవుడు రక్తమాంసములు కలిగిన వాడిగా వచ్చాడు ఈ లోకానికి. మానవ శరీరాన్ని ధరించిన వాడిగా ఈ లోకానికి వచ్చాడు. ఈ క్రమంలో ఆయన సశరీరుడుగా ఈ లోకమునకు వచ్చాడంటే ఒక మాటలో చెప్పాలంటే ప్రియదేవుని బిడ్డలారా, ఆయన మానవ స్వభావమును ధరించి వచ్చాడు, మానవ శరీరమును ధరించాడు, మానవ స్వరూపమును ధరించాడు. ఈ మాటలు మనము గ్రహించినట్లయితే ప్రియదేవుని బిడ్డలారా, ఎట్టి దేవుడు ఎలాంటి రూపమును ధరించాడు, ఏ స్థితిలోకి వచ్చాడు అని మనము ఆలోచన చేస్తే ఎంత గొప్ప ప్రేమ కలిగిన దేవుడు ప్రియదేవుని బిడ్డలారా. అందుకే చూడండి ప్రియదేవుని బిడ్డలారా, ఆయన సశరీరుడుగా ఈ లోకానికి వచ్చే ముందు ఆయన ఎట్టివాడో కూడా మనం తెలుసుకోవాలి. ఎలాంటి దేవుడు ఎలాంటి ప్రదేశానికి వచ్చాడు, ఎంత శక్తివంతుడైన దేవుడు ఎంత బలహీనమైన లోకంలోనికి వచ్చాడు, బలహీనుడైన మానవుడి కొరకు వచ్చాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా ఆ దేవుని యొక్క గొప్ప ప్రేమ, దేవుని యొక్క గొప్ప కాపుదల ఎంత అద్భుతం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన సశరీరుడుగా ఈ లోకానికి వచ్చే ముందు ఆయన ఎట్టివాడయ్యా అంటే మనం చూసినట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథం 6వ అధ్యాయం మొదటి వచనాన్ని మనం చదువుదాం. రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు ప్రభువు ఆసీనుడై ఉండగా, ఆయన ఎట్టివాడయ్యా అంటే మానవ రూపాన్ని ధరించి రక్తమాంసములు గలవానిగా ఈ లోకానికి రాకముందు నీవు నేను ఆరాధించుచున్న దేవుడు ఎట్టివాడయ్యా అంటే అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడై ఉన్న దేవుడు. ఎంత గొప్ప దేవుడు ప్రియ దేవుని బిడ్డలారా. నీవు నేను చేరుకోలేనంత స్థాయిలో ఉన్నటువంటి గొప్ప దేవుడు మన దేవుడు. ఇంకా అంటాడు రెండవ వచనాన్ని చూస్తే, ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉండిరి. సెరాపులంటే దూతలకు పెట్టబడిన సెరాపులు అనగా మహాదూతలు. సెరాపులు నిలిచి ఉండిరి. ఆ సెరాపులకు ఈ విధముగా రెక్కలు ఉండెను, ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను. ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెంటితో తన కాళ్ళను కప్పుకొనుచు రెంటితో ఎగురుచుండెను. ఈ మాట గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా. దేవుని దూతలు అనబడినటువంటి వారు పురుషము అనగా పురుషులే అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అందుకే ఇక్కడ ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను, ప్రతివాడు అన్నారు అక్కడ. ప్రతివాడు అనగా వారు పురుషులే అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. గమనించండి ప్రియదేవుని బిడ్డలారా, ఆయన ఎట్టి ప్రభావం కలిగిన వాడంటే అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడై ఉన్న దేవుడు, సెరాపులు ఆయన దగ్గర కోట్ల కొలది అనగా దేవుని దూతలు ఉన్నటువంటి గొప్ప దేవుడు. వారేం చేస్తారు? మూడవ వచనం, వారు సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు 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 అని దేవుణ్ణి మహిమతో నిండిపోయిందండి ప్రియ దేవుని బిడ్డలారా, వారు ఆయన ఆరాధించిన విధానం. కాబట్టి ఆయన సశరీరుడుగా ఈ లోకానికి వచ్చే ముందు ఆయన అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడై ఉన్న దేవుడు, దూతల చేత కొనియాడబడుచున్న దేవుడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఇంకొక మాట మనం చూసినట్లయితే ప్రియదేవుని బిడ్డలారా, ఆయన ఎంతి ప్రభావము కలిగిన దేవుడో, ఎంత గొప్ప దేవుడో మనం గమనించవలసిన అవసరం ఉంది. ఇంకా ఆయన ఈ లోకానికి రాకముందు సమీపించరాని తేజస్సులో ఆయన మాత్రమే అంటాడు. మొదటి timothy పత్రిక 6వ అధ్యాయం 16వ వచనంలో సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు. అమరత్వం అంటే మరణము లేనివాడు. సమీపించరాని తేజస్సు అంటే నీవు నేను చేరుకోలేని గొప్ప వెలుగులో ఉన్న దేవుడు ఆయన. ఎంత గొప్ప దేవుడు ప్రియదేవుని బిడ్డలారా! అంత గొప్ప వెలుగులో ఉన్న దేవుడు నీకు నాకు సమీపముగా సశరీరుడుగా ఈ లోకానికి వచ్చాడంటే ఆయన మన మీద ఎట్టి ప్రేమను కలిగి ఉన్నాడు. మనమంటే ఎంత ప్రేమ ఆయనకు ప్రియదేవుని బిడ్డలారా. ఆ ప్రేమను నీవు గుర్తించుచున్నావా? మనము ఈ లోకంలో నశించిపోకూడదనే కదా ఆయన అత్యున్నత సింహాసనమును సమీపించరాని తేజస్సులో ఉన్న దేవుడు వాటిని విడిచి ఈ లోకానికి రక్తమాంసములు కలిగిన దేహాన్ని ధరించాడు. ఎంత గొప్ప ప్రేమ! నీవు నేనెన్నడైనా ఈ ప్రేమను రుచి చూచామా? నీవు నేనెన్నడైనా ఈ ప్రేమను గుర్తించామా? గుర్తించినట్లయితే అది ఎంత భాగ్యమో ప్రియదేవుని బిడ్డలారా. ఆయన సశరీరుడుగా ఈ లోకానికి వచ్చాడు. అందుకే మోషేతో నిర్గమకాండం 3వ అధ్యాయంలో మోషేతో ఆయన మాటలాడుచున్న విధానమును చూసినట్లయితే మోషే ఎంత ఆశ్చర్యపడెనో. ఏమిటి ఆశ్చర్యం అంటే ప్రియదేవుని బిడ్డలారా, మనం చూసినట్లయితే నిర్గమకాండం 3వ అధ్యాయం 2వ వచనం, ఒక పొద నడిమిని అగ్ని జ్వాలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను గాని పొద కాలిపోలేదు. అగ్ని జ్వాలలలో నుండి మాట్లాడుచున్న దేవుడాయన.
ప్రియదేవుని బిడ్డలారా, అగ్నిలో నుండి మాట్లాడే దేవుడు, అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడై ఉన్న దేవుడే కాదు, దూతల చేత కొనియాడబడుచున్న దేవుడే కాదు, సమీపించరాని తేజస్సులో ఉన్న దేవుడే కాదు, ఆయన అగ్నిలో నుండి మాటలాడుచున్న దేవుడు అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరత ఉంది. ప్రియదేవుని బిడ్డలారా, ఎంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప దేవుడు మన కొరకు ఆయన అంత గొప్ప త్యాగం చేశాడన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ప్రేమ ఎంత గొప్పదో మనం రుచి చూసినట్లయితే ఆయనను విడిచిపెట్టము కదా, ఆయనను విడువజాలము కదా, ఇక ఈ లోకంతో పని లేదని మనం అనుకుంటాము కదా. ఎందుకంటే నిజమే, ఆయన ఎట్టివాడై ఉన్నాడు, మన కొరకు ఎట్టి స్థితికి వచ్చాడు. ఒక్కసారి ఆలోచించు ప్రియ బిడ్డ. అందుకే దేవుడు మోషేతో అన్నాడు. అంత ప్రభావము కలిగిన దేవుడు మోషేతో ఈ మాట అంటున్నాడు. ఏమంటున్నాడయ్యా అంటే నిర్గమకాండం 33వ అధ్యాయం 20వ వచనంలో అంటాడు, మరియు ఆయన, నీవు నా ముఖమును చూడజాలవు, ఏ నరుడును నన్ను చూచి బ్రతుకడనెను. నిజమే ప్రియదేవుని బిడ్డ, ఆయనను ముట్టుకుంటే కాదు, చూస్తేనే చనిపోతాం మనం. అట్టి దేవుడు ఏ మానవుడు ఆయనను చూసి బ్రతకలేడు. కాబట్టి మనల్ని బ్రతికించటానికి, మనమును రక్షించటానికి ఆయనే ఆ తేజస్సును విడిచి, ఆ సింహాసనమును విడిచి పశువుల తొట్టిలో, పశువుల పాకలో ఆయన పరున్నాడన్న విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలా ప్రియ దేవుని బిడ్డ. అందుకే ఆయన మనము చేరుకోలేమని మనకు దగ్గరగా వచ్చిన దేవుడు. ఆయన ప్రేమ ఎట్టిదో గ్రహిస్తున్నామా? అందుకే మన అంశము ఆయన సశరీరుడుగా ఈ లోకానికి వచ్చాడు. సశరీరుడుగా వచ్చాడు. ఎట్టి దేవుడు? అత్యున్నత సింహాసనం మీద ఉన్నవాడు, సమీపించరాని తేజస్సులో ఉన్నవాడు, అగ్నిలో ఉన్నవాడు, అగ్నిలో నుండి మాట్లాడుచున్న దేవుడు సశరీరుడుగా వచ్చాడు, రక్త మాంసములు ధరించి వచ్చాడు. ఎందుకంటే మనం ఈ లోకములో మరణ భయము నుంచి మనములు విడిపించటానికి, మరణ భయమును తొలగించటానికి మానవ దేహమును ధరించి నీ కొరకు నా కొరకు ఆయన ఈ లోకానికి వచ్చాడు. అందుకే సశరీరుడు అంటే అర్థము మానవ స్వభావము కలిగిన వాడు. మానవ స్వభావం ఎట్టిదో మనకు తెలుసు.
నీ స్వభావం నా స్వభావమును కలిగి ఉన్న దేవుడు ఆయన మానవ శరీరమును ధరించాడు. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే ప్రియదేవుని బిడ్డలారా, పాపమునకు లోనగు శరీరమును ధరించినటువంటి ఆయన అయినను పాపము ఆయన దరిచేరలేదు కదా. ఇదే నిజమైన గొప్ప క్రిస్మస్ మన జీవితంలో. ఎందుకంటే ఆయన పాపరహితుడుగా ఈ లోకానికి వచ్చాడు. మనలాంటి దేహమును ధరించాడు, మన దేహాన్ని ధరించాడు. ఆయన రక్తమాంసములు కలిగిన దేహాన్ని ధరించాడు. రక్తమున్న ప్రతి దేహము పాపం చేయవలసిందే, పాపము తలంపులు రావాల్సిందే. కానీ ఆయన అట్టి దేహమును ధరించినను పాపమును దరిచేరనీయలే. నీవు నేను ఆరాధిస్తున్న మనము కూడా ఆ పాపమును దరిచేరనీయకుండా ఉండాలనే దేవుని ఉద్దేశమై ఉన్నది. అందుకే ప్రియదేవుని బిడలారా, ఆయన సశరీరుడిగా ఈ లోకానికి వచ్చాడు, నీ కొరకు నా కొరకే అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మానవ శరీరమును మానవ స్వభావాన్ని కలిగి ఉన్నటువంటి ఆయన మన కొరకు ఈ లోకానికి వచ్చి ఎట్టి గొప్ప త్యాగం చేశాడు చూడండి. ప్రియదేవుని బిడ్డలారా, సశరీరుడు అంటే పరిపూర్ణ మానవుడిగా, చారిత్రాత్మక పురుషునిగా ఈ లోకములో ఆయన జీవించాడు. అలాగనే కాదు, ఆయా కాలములలో స్థలములలో ఈ లోక చట్టమును గౌరవించాడు దేవుడు. మానవును సృజించిన దేవుడు ఈ లోకానికి మానవుడిగా వచ్చి మానవుడు పెట్టిన చట్టమును గౌరవించాడు. ఆ దేవుడు చట్టాన్ని గౌరవించాలని కూడా దేవుడు చెప్తున్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, ఏ విషయంలో అనగా ఆయన పన్ను కట్టమని అడిగినప్పుడు పేతురుతో ఒక మాట అన్నాడు. మత్తయి సువార్త 17వ అధ్యాయం 24వ వచనంలో, వారు కపెర్నహూమునకు వచ్చినప్పుడు, అనగా పేతురు యేసుక్రీస్తు వారు కపెర్నహూముకు వచ్చినప్పుడు అరశకేలు అను పన్ను వసూలు చేయవారు పేతురు నొద్దకు వచ్చి, మీ బోధకుడు ఈ అరశకేలు చెల్లింపడా అని అడుగగా చెల్లించుననెను. ప్రియ దేవుని బిడలారా, ఆ మాట ప్రకారము ఆయన ఒక మాట అంటాడు. మత్తయి సువార్త 17వ అధ్యాయం 27వ వచనంలో ఆయన ఒక మాట అంటాడు. అయినను మనము వారికి అభ్యంతరము కలగ చేయకుండునట్లు పేతురు, నీవు సముద్రమునకు పోయి గాలం వేసి మొదట పైకి వచ్చు చేపను పట్టుకుని దాని నోరు తెరచిన యెడల ఒక షెకేలు దొరుకును, దానిని తీసుకుని నా కొరకు నీ కొరకు వారికి ఇమ్మని అతనితో చెప్పాను. ఎంత గొప్ప దేవుడు ప్రియ దేవుని బిడ్డ. పన్ను అనగా ట్యాక్స్. ఇప్పుడు ప్రపంచమంతా ట్యాక్స్ వసూలు చేస్తున్నారంటే బైబిల్లో ఉన్న మాటని ఇప్పుడు పరిగణనలో తీసుకొని వారు చేస్తున్నారనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ ట్యాక్స్ అనేది ఎక్కడి నుండి వచ్చింది? ఆనాటి కాలంలో పన్ను అనేది ఇప్పుడు ఈనాటి కాలంలో అందరూ కట్టుచూ ఉన్నారు. ఇది ఒకరు పెట్టినది కాదు. యేసుక్రీస్తు వారు ఉన్నప్పుడు కూడా దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన మాట ఈనాటి కాలంలో ప్రపంచమంతా దాన్ని పాటిస్తున్నారన్న విషయాన్ని గుర్తుపెట్టుకో. ఆయన పన్ను కట్టాడు అంటే చట్టాన్ని గౌరవించాడు. పేతురు వెళ్ళాడు, గాలం వేయగానే ఏ చేప అయితే మొదటకొచ్చిందో, నిజంగా ప్రియ దేవుని బిడ్డలారా, చేపలో నుంచి షెకేలు తీయటం ఏమిటి అంటే, ఆ షెకేలు ఎవరో ఆ సముద్రంలో జార విడిచి వెళ్ళినప్పుడు యేసుక్రీస్తు వారు పన్ను కట్టాలని అడిగినప్పుడు ఆ సమయము దాకా ఆ షెకేలు అక్కడే ఉన్నది. దేవుడు ఒక చేపకు ఆజ్ఞాపించాడు. నిజమే, ప్రకృతిలో ఉన్న ప్రతి జంతువు పక్షి ఆయన మాట వింటది, మానవుడు వినడు. అందుకే ఆ చేప వెళ్ళి ఆ షెకేలుడు మింగింది. పేతురు గాలం వేయగానే ఏ చేప షెకేలుడు మింగిందో ఆ చేపను బయటికి లాగాడు, చేపను తీశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప దేవుడు నీవు నేను ఆరాధించుచున్న దేవుడు. ఎంత గొప్ప వ్యక్తి నీవు నేను స్తుతిస్తున్న దేవుడు. గమనించాము, ఆయన చట్టమును గౌరవించాడు. నీవు నేను చట్టాన్ని గౌరవించాలి. ఇది దేవుడు పెట్టిన నిబంధన. అంటే ఆయన చట్టము ఇంకా అద్భుతమైనది ఈ లోకమున కంటే. ఆయన చట్టము ఎలాంటిదయ్యా అంటే, ఆయన చట్టంలో ఏ పన్ను కట్టాల్సిన పని లేదు, కానీ ఆయన చట్టంలో పవిత్రత ఉంది. ఆయన పెట్టిన చట్టంలో పరిశుద్ధత ఉంది. ఆయన పెట్టిన చట్ట నిబంధనలు, ఆజ్ఞలలో నీవు నేను తల్లిదండ్రులకు లోబడాలనుంది. ప్రియదేవుని బిడ్డలారా, ఆయన యొక్క మాటలు ఆజ్ఞలు అద్భుతము కదా. అందుకే ఆయన సశరీరుడుగా ఈ లోకానికి వచ్చాడు. ప్రియదేవుని బిడ్డలారా, అంత గొప్ప దేవుడు నీ కొరకు నా కొరకు వచ్చాడు. మరి ఆయన యొక్క గొప్ప శక్తి ఎలాంటిదో తెలుసుకున్నాం. ఆయన ఎంత దీనస్థితికి వచ్చాడో మన కొరకు మనం తెలుసుకుంటున్నాం. ప్రియదేవుని బిడ్డలారా, ఎంత గొప్ప దేవుడు నీవు నేను ఆరాధించుచున్న దేవుడు కదా. ఆయన మానవ స్వభావాన్ని స్వరూపమును ధరించుకున్నాడు. రక్తమాంసములు కలిగిన దేహాన్ని ధరించాడు ఆయన. ప్రియదేవుని బిడ్డలారా, అపొస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 6వ వచనములు అంటాడు, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై, దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమును ఎంచుకొనలేదు, కానీ మనుష్యుల పోలికగా పుట్టి, సశరీరుడు అంటే మనుష్యుల పోలికగా పుట్టాడు.
దాసుని స్వరూపాన్ని ధరించాడు, తన్ను తానే రిక్తునిగా చేసుకున్నాడు. అంత గొప్ప దేవుడు నీ కొరకు నా కొరకు తన్ను తాను రిక్తునిగా చేశాడు, నీకు నాకు అన్ని ఇవ్వాలని. ఈ క్రిస్మస్ అయిపోయింది, నూతన సంవత్సరంలోకి వెళ్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యం విన్న నీవు ఆయన ఎంతగా గొప్ప శక్తి ప్రభావం కలిగిన దేవుడు, నీ కొరకు నా కొరకు ఎంతగా ఆయనను తగ్గించుకున్నాడో మనం కూడా ఎట్టి జీవితాన్ని కలిగి ఉండాలో తెలుసుకొని నూతన సంవత్సరంలో క్రొత్త ఆశీర్వాదాలతో మనం ముందుకు నడవాలని ఈ మాటలు చెప్పి ముగిస్తున్నాను. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.